హాయ్ ఎవ్రీవాన్, నేను రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్నా. దానికోసం రెండు కప్స్ అయితే ఈ గ్లాస్ తోటి రెండు బౌల్స్ అయితే తీసుకున్నా. అలాగే దీంతో కొబ్బరి తుడు తురుము అయితే తీసుకున్నా వన్ కప్పు. రవ్వను ఆల్రెడీ వేయించా, నెయ్యి కాస్తంత వేసి ఇలా పొడి పొడి ఆడుతుంది వేయిస్తే. ఇది పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసా, తురిమినా పర్లేదు, నేనైతే గ్రైండ్ చేసా తొందరగా అయిపోతుందని. చూడండి, దీన్ని కూడా కాస్తంత వేయించాలి. వేయించిన తర్వాత ఈ విధంగా ఉంది. సేమ్ క్వాంటిటీలో చక్కెర కూడా తీసుకోవాలి. దీంతో రవ్వ ఆల్రెడీ రెండు కప్స్ తీసుకున్నా కాబట్టి దీంతో రెండు కప్స్ చక్కెర కూడా తీసుకుంటున్నా. రెండు కప్స్ అయితే వేస్తున్నా చక్కెర. రవ్వ ఏ క్వాంటిటీ తీస్ తీసుకుంటామో దాంతో షుగర్ కూడా యాడ్ చేయాలి. టీ గ్లాస్ తోటి వాటర్ అయితే వేస్తున్నా షుగర్లో. దీన్ని ఇలా పాకం వచ్చేలా కలుపుకోవాలి. మధ్య మధ్యలో దీన్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి, లేదంటే చక్కెర మాడిపోతుంది. ఈ విధంగానైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపో లేదంటే అడుగంటుద్ది. చూడండి, ఇలా బబుల్స్ అయితే వస్తున్నాయి. బబుల్స్ వస్తున్నాయి అంటే పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు చూస్తా పాకం వచ్చిందో లేదో. చూడండి, ముద్దలాగానైతే వచ్చింది, అంటే పాకం వచ్చినట్టే. చూడండి, రౌండ్ రౌండ్ పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు రవ్వ, కుడుకది అవన్నీ ఇందులో వేస్తున్నా. రవ్వనైతే పోసా ఈ విధంగా కొంచెం కలపాలి. కలిపిన తర్వాత కుడుక తురుము కూడా వేసేయాలి. ఈ విధంగానైతే లడ్డు వచ్చేలా చూసుకుంటే పర్ అయిపోతుంది. చూడండి, ముద్దకు వచ్చేసింది, ఇక కంప్లీట్ అయినట్టే.